ఈ నెల పదకొండు, పన్నెండో తేదీల్లో బంద్ నిర్వహించాలని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా మొదటి రోజు జీలుగుమిల్లి మండలం కేంద్రం మరియు గ్రామాలలో మన్యం బంద్ సంపూర్ణంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జీలుగుమిల్లి మండల కేంద్రంలో వ్యాపార సముదాయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, వివిధ చిన్న చిన్న వ్యాపార వర్గాలు బంద్కు స్వచ్ఛందంగా సహకరించాయి. మూడు రోడ్ల కూడల్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడిన వ్యాఖ్యలకు నిరసనగా ఆందోళన నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని వారు అన్నారు. బంద్ సందర్భంగా మండల వ్యాప్తంగా సంపూర్ణంగా బంద్ జరిగింది. పన్నెండో తేదీన జరిగే బంద్ను కూడా విజయవంతం చేయాలని వారు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు ఈ భూషణం, కట్టం నాగేశ్వరరావు, సీతారామయ్య, కొండలరావు తదితరులు నాయకత్వం వహించారు. ఆదివాసీ ప్రజలు పాల్గొన్నారు.
సర్వ ఈరోజు రేపు జరిగేటటువంటి బంద్ను ప్రజా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సభాపతి అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఏజెన్సీ ప్రాంతం డెవలప్ డెవలప్ కావాలంటే, ఏజెన్సీ ప్రాంతంలో కాంట్రాక్టు ఈ పెట్టుబడిదారులు రావాలంటే ఏజెన్సీలో ఉన్నటువంటి చట్టాలు సవరించాలని, ముఖ్యంగా వన్ ఆఫ్ సెవెంటీని సవరించాలని విశాఖపట్నంలో పెట్టుబడిదారుల సమావేశంలో మాట్లాడడం చాలా విచారకరమైనటువంటి విషయం. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి శాసనసభాపతిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు నేడు ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలుగా ఆదివాసీ సమాజాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ హయాంలోనే పంతొమ్మిది వందల పదిహేడు సమయంలోనే ఈ ఏజెన్సీలో ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ భూమి బదలాయింపు నిషేధ చట్టాన్ని తెచ్చారు. ఆ తర్వాత వన్ ఆఫ్ సెవెంటీని కూడా తీసుకురావడం జరిగింది. ఇన్ని చట్టాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఏజెన్సీ ప్రాంతానికి ఉంటే ఒక సభాపతిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు ఇవాళ ఈ చట్టాలని సవరించి సవరిస్తేనే తప్ప ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి కాదనేటువంటి మాట్లాడడం ఇవాళ ఆదివాసీలని మొత్తం కూడా ఇవాళ ఆదివాసీల పట్ల ఇంత ఇంత దారుణంగా మాట్లాడడం అంటే చాలా సిగ్గుసేటు. ఇవాళ అయ్యన్న పాత్రుడు మాట్లాడినటువంటి వ్యాఖ్యానాలని వెంటనే వెనక్కి తీసుకోవాలని, అలాగే రేపు ఈరోజు రేపు జరిగేటటువంటి పదకొండు పన్నెండు తేదీల్లో జరిగినటువంటి ఈ బంద్ని ఆదివాసీ సమాజం మొత్తం అలాగే మిగతా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా సహకరించి ఈ బంద్ను విజయవంతం చేయాలని, లేని పక్షంలో ఎవరైనా బంద్ని విచ్ఛిన్నం చేయడానికి చూస్తే ఆదివాసీ ఆగ్రహానికి గురి అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.